జై శ్రీరామ్, జై హనుమాన్. మొట్టమొదటి నా ఛానల్ ఎవరైతే చూస్తున్నారో సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇప్పుడు బాధపడుతున్న రోగము షుగర్ వ్యాధి రోగంతో చాలా మంది బాధపడుతున్నారు. ఇంకోటి ఎండాకాలంలో వచ్చే నష్టాలు చాలా విధంగా ఉంటాయి. ఒకటి ఏంటంటే ఎండాకాలం వేడి ఎక్కువ అయినప్పుడు నోళ్ళల్లో పొక్కులు రావడము, వైరల్ ఫీవర్ రావడము, అంటే ఎండకు వేడి ఎక్కువైపోయి ఎండ దెబ్బ కొట్టి రోగాలు రావడము. ఇంకోటి షుగర్ వ్యాధి తక్కువ అవడము. షుగర్ వ్యాధికి గజ్జి, తామర, దురద, ఎలర్జీలు, స్కిన్ ఎలర్జీ కానీ ఇలాంటివి ఉంటే మాత్రం మనకు చేన్ల పొంటి, బాయిల పొంటి ఎక్కడైనా దొరుకుతుంది అడవి దొండకాయ. అడవి దొండకాయ అంటే మీకు పంట పొలాల పొంటి రా చూపిస్తుందా. ఇగో ఇది అడవి దొండకాయ. ఇప్పటిదాకా తెంపిన. ఇగో ఇది అడవి దొండకాయ. ఇది ఏంటంటే విపరీతమైన చేదు ఉంటుంది. ఈ చేదు ఉండడం వల్ల ఎవరు వండుకోరు, వండుకొని తినరు. అయితే ఈ అడవి దొండకాయ వల్ల ఉపయోగం ఏంటంటే, ఒకవేళ మీకు షుగర్ తక్కువ కావాలి, షుగర్ తక్కువ కావాలి, చాలా ఉపయోగం. ఎంత లిమిట్ ఉండాలో అంతే ఉంటుంది. కాకపోతే ఎక్కువ అయిపోతే షుగర్ ఎక్కువ ఉన్న వాళ్ళు ఏం చేయాలంటే ఈ ఆకులు తీసుకొని మంచిగా మీరు నీడలు ఆరబెట్టుకొని దీన్ని చూర్ణం చేసుకొని పరిగడుపున మీరు కాఫీ చాయ్ గిట్ల తాగకుండా ఈ చూర్ణాన్ని ఒక నీళ్ళల్లో వేసుకొని మీరు డైలీ తాగినట్టయితే షుగర్ కంట్రోల్కి వస్తుంది, మొత్తం తగ్గిపోతుంది, అంత పవర్ఫుల్. ఇంకోటి ఏంది, మీకు ఎండాకాలంలో విపరీతమైన ఎండ దెబ్బ కొట్టి జ్వరం వస్తుంది. ఆ జ్వరం వచ్చినప్పుడు ఏం చేయాలి, ఈ దొండకాయను ఒకటి మొత్తం కచ్చ బిచ్చ నవలి మింగితే మీకు ఒక 3-4 గంటల జ్వరం మొత్తం దిగిపోతుంది, ఎటువంటి విషం జ్వరమైనా దిగిపోతుంది. ఇంకోటి వచ్చేసి మీకు ఎప్పుడైనా కట్టెలు కొట్టపోయినా, మన పంట పొలాల్లో పని చేయని పోయినా, చాకు ఇట్లా మొత్తం గీరకపోయినా, గొడ్డలు తాకినా కూడా రక్తం వస్తుంది. అయితే కొన్ని ఇన్ఫెక్షన్లు అయిపోతాయి అనమాట. అట్లా కాకుండా ఏంటంటే దీని ఆకు రసం తీసుకొని ఎటువంటి గాయం ఉండని, గజ్జి ఉండని, తామర ఉండని, దురద ఉండని, స్కిన్ ఎలర్జీ ఉండని, స్కిన్ ఎలర్జీ వచ్చిన వాళ్ళు దీని ఆకు రసం తీయాలి. ఆకు రసం తీసి ఎక్కడెక్కడ ఎలర్జీ అయిందో, గజ్జ కారణము, మన తామర, దురదలు ఉంటాయి కదా, అలాంటి వాటి కూడా దీని ఆకు రసం తీసి మొత్తం రుద్దుకొని పెడితే ఎటువంటి స్కిన్ ఎలర్జీ అయినా పోతుంది. స్కిన్ ఎలర్జీ ఇట్లా వేడికి కురుపులు ఎక్కువ వస్తాయి, చెమటకాయ అలాంటివి కూడా వెళ్ళిపోతాయి. ఇంకోటి గొడ్డల కాటికి ఇట్లా రక్తం వచ్చింది అనుకో, కాటు పడి ఎంబర్ని దొండాకు తీసుకొచ్చి మంచిగా తీసి రసం దాని మీద పోసి బట్ట కట్టినట్టయితే ఎటువంటి ఇన్ఫెక్షన్ జల్దీ తక్కువ అవుతుంది, సూది ముందు కూడా తక్కువ అవుతుంది. అలాంటి ఈ అడవి దొండకాయ వల్ల చాలా వ్యాధులు, సర్వరోగ నివారిణి. దీని వాల్యుబుల్ మామూలుగా తెలియదు. అడవి దొండకాయ అంటే ఈ విధంగా ఉంటుంది. మనం తెచ్చుకున్న దొండకాయనేమో నార్మల్గా సన్నగా వస్తే దాని చిక్కులు చిన్న చిన్నగా ఉంటాయి, దీనికి ఏమో పెద్ద పెద్దగా ఉంటాయి అనమాట. ఇది దొరకందంటూ ఎక్కడ ఉండదు, అంతా అదే. ఇగో దగ్గర ఇదిగో. ఇది ఇగో. ఇది దొరకందంటే ఎక్కడ ఉండదు మీకు. చేన్ల పొంటి, బావిల పొంటి, ఏడ వాడితే ఆడ దొరుకుతుంది. దీన్ని ఏంటంటే ఎక్కువ మాటకు తినరు. ఇంగో పండు మక్కిందేమో తీయగా ఉంటుంది, ఇది మాత్రం చేదుగా ఉంటుంది. అయితే దీన్ని ఎక్కువ ఎందుకంటే వండుకోరంటే చేదు ఉంటుంది కాబట్టి వండుకోరు. కానీ దీని వాల్యుబుల్ అనేది చాలా మందికి తెలియదు. దీన్ని యూజ్ చేసుకున్నట్టయితే షుగర్ వ్యాధికి అయితే నెంబర్ 1 100% జై శ్రీరామ్. అది మీరు ఏం లేదు, ఆకులు తీసుకోవాలి, నీడలు ఆరబెట్టుకోవాలి, చూర్ణం చేసుకోవాలి. ఆ చూర్ణాన్ని పొద్దున పరిగెడుపున నీళ్ళల్లో తాగాలి. దాని పత్యం గిత్యం ఎటువంటిది ఏమి లేదు. కొన్ని రోజులు ఒక 40 రోజులు 50 రోజులు వాడుకొని మీకు షుగర్ తక్కువైందో లేదో చెక్ చేసుకొని అప్పుడు దీన్ని చెట్టు వాల్యుబుల్ అనేది మీకు మొత్తం క్లియర్గా అర్థమవుతుంది. ఇంకోటి వచ్చేసి మనకు ఈ పొక్కులు వచ్చిన వాళ్ళు ఏం చేయాలంటే దొండకాయని మంచిగా కచ్చపిచ్చ నవిల, మిగిలిన నష్టం లేదు, కచ్చపిచ్చ నవిలి దీని రసం అంతా ఉండాలి. ఉంటే ఎటువంటి వైరల్ ఫీవర్ కానీ పొక్కులు కానీ మనకు ఇప్పుడు గజ్జి తామర దురద వస్తుంది, వచ్చినప్పుడు కూడా దీన్ని మంచిగా తీసేసేయాలి. మంచిగా రసం తీసేసి ఆ రసం తీసి ఎక్కడైతే ఎలర్జీ వచ్చిందో ఆ ఎలర్జీ దగ్గర పెట్టాలి. ఇది దీన్ని వాల్యుబుల్ ఎట్లా అంటే మీరు చేసి చూసుకోండి, దీన్ని వదలొద్దు. దీన్ని తింటే కూడా సర్వరోగ నివారిణి. చేదున్నది ఏదైతే మనకు రుచికరమైన ఉన్నదో అది ఆరోగ్యానికి హానికరమే. ఏదైతే చేదు పదార్థం ఉన్నదో అది ఎప్పుడైనా మన ఆరోగ్యాన్ని మేలు చేస్తుంది. చేదే మన ఆరోగ్యాన్ని చాలా మేలు చేస్తుంది. కాబట్టి మీరు మాత్రం ఎప్పుడైనా కానీ అడవిల పొంటి కానీ చిలకల పొంటి కానీ బాయిల పొంటి కానీ ఎప్పుడు ఎక్కడైనా సరే దొండకాయలు కనబడితే మాత్రం ఇచ్చిపెట్టొద్దు. దీని చూర్ణం ఈ పౌడర్ చూర్ణాన్ని కూడా మీరు మంచిగా తీసుకుని యూజ్ చేసుకున్నట్టయితే సర్వరోగ నివారణ, ఎటువంటి రోగాలు కూడా రావు. అంటే ఇదంతా పనిచేస్తుంది అనమాట. మీరు ఎప్పుడైనా చూడాలి, మీకు అర్థం కాకపోతే అడవి దొండకాయ మామూలు దొండకాయ చాలా తేడా ఉంటుంది. మామూలు దొండకాయ అంటే సన్నగా వస్తుంది, అది అందరు తెలుసు. కానీ ఇది మాత్రం ఇట్లుంటుంది. పండుగ ఇట్లా సగం సగం కాయ సగం పండు, మొత్తం పండు మగ్గుతుంది. కానీ ఇట్లా ఇట్లా మీకు ఏర్పడడానికి చెప్తున్నా. ఇగో దగ్గర దీని ఇత్తులు ఇట్లా పెద్దగా ఉంటాయి అన్నమాట. ఇగో ఇగో ఇంత ఇంత పెద్దగా ఉంటాయి, మన దొండకాయకు ఉన్నట్టు ఉండదు. ఎంత చిన్నదానికైనా పెద్ద పెద్ద కాయలు ఉంటాయి అన్నమాట. ఇంకో ఈ పండు తీదో చూపి, ఇంకో ఇట్లుంటుంది పండు. మీకు ఎప్పుడైనా మరి కన్ఫ్యూజ్ కాకుండా గుర్తుపట్టాలని చూపిస్తున్నా. ఇగో ఇదంతా దొండ చెట్టే. ఇగో ఇదంతా ఇగో ఈడి దగ్గర కాయలు చూపి, దగ్గర దగ్గర ఇట్లా ఎక్కువ. ప్రకృతి సంబంధమైనది ప్రతి ఒక్కటి మన భగవంతుడు అన్ని ప్రసాదించిండు. ప్రసాదించినప్పుడు దేన్నైనా వాడుకోవాలి. ఈ మందులు మార్కులు వాడుతురు, మీరు వాడుతురు కరెక్టే. కానీ మనకు ప్రతి ఒక్కటి మనకు ప్రకృతి దేవత అనేది మనకు అన్ని ప్రసాదించినప్పుడు మనం దాన్ని యూజ్ చేసుకోవాలి. ఇంకోటి ఏంటంటే పునర్జన్మ, కన్న తల్లి వల్ల మనకు చెట్లు అంటే ఎటువంటి రోగం కానిపోతుంది. That is దీని పవర్ఫుల్. నా ఛానల్ కనుక ఎవరైనా మొట్టమొదటి చూస్తే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, 10 మందికి ఉపయోగపడుతుంది. జై శ్రీరామ్, జై హనుమాన్.